Hi everyone, welcome to Balu I Q online classes. Irani Trophy అనేది మనకి క్రికెట్లో ఒక టోర్నమెంట్ అనమాట, మనకి డొమెస్టిక్ టోర్నమెంట్ అది. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఇరానీ ట్రోఫీని గెలుచుకున్నది ఎవరంటే విదర్భ టీం గెలిచిందండి. సో వాస్తవానికి తీసుకుంటే అసలు ఇరానీ ట్రోఫీ కాన్సెప్ట్ ఏంటండి అంటే, ఎవరైతే ఆ సంవత్సరం రంజీ ట్రోఫీ గెలుస్తారో వాళ్ళతో పాటు rest of India, rest of India ఏంటంటే మిగతా అన్ని టీంలో ఉన్నటువంటి ఎవరైతే టాప్ ప్లేయర్స్ ఉంటారో వాళ్ళంతా కలిపి ఒక టీంలో ఉంటారనమాట. అయితే ఈసారి జరిగినటువంటి rest of India and Vidarbha team మధ్య జరిగిన ఇరానీ ట్రోఫీలో విదర్భవే గెలిచిందండి, నైంటీ త్రీ రన్స్తో గెలిచిందనమాట యాక్చువల్లీ. అయితే మరి రంజీ ట్రోఫీ అనేది మనకి డొమెస్టిక్ టోర్నమెంట్లో టాప్ టోర్నమెంట్ అండి క్రికెట్లోని. నైన్టీన్ హండ్రెడ్ థర్టీ ఫోర్లో ఇంట్రడ్యూస్ చేశారు. అయితే ఎప్పుడైతే Ranji Trophy twenty five years complete చేసుకుందంటే nineteen hundred fifty nine సిక్స్టీకి అనమాట ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎప్పుడైతే కంప్లీట్ చేసుకుందో ఆ సంవత్సరం రంజీ ట్రోఫీ గెలిచినటువంటి టీంకి అట్ the same time ఏంటంటే మిగిలిన అన్ని టీముల్లో ఉన్నటువంటి టాప్ ప్లేయర్స్కి కలిపి ఒక టోర్నమెంట్ పెట్టాలనే ఉద్దేశంతో మనకి క్రియేట్ చేసింది ఇరానీ ట్రోఫీ అనమాట. అయితే ఈ సంవత్సరం మనకి విదర్భ గెలిచింది. విదర్భ ఇదివరకు కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కూడా ఇరానీ ట్రోఫీ గెలవడం జరిగిందనమాట. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, balu IQ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Thank you very much.